కీర్తి బాబీని అయితే తన ఇంటికి తీసుకుని వస్తుంది. దాంతో బాబీ అయితే, అక్క ఏంటక్క నన్ను స్కూల్లో డ్రాప్ చేస్తానని చెప్పి ఇక్కడికి తీసుకుని వచ్చావు, నాకు టైం అవుతుంది కదా అని చెప్పి బాబీ అంటాడు. దాంతో కీర్తి అయితే, ఉండ్రా నీకు ఒక విషయం చెప్పాలి, అందుకే ఇక్కడికి తీసుకుని వచ్చాను, ఇలా రా నాతో పాటు అంటూ కీర్తి అయితే అలా తను ఇంట్లోనికి తీసుకుని వెళ్తూ ఉంటుంది. తీసుకుని వెళ్ళి అక్కడ ఉన్న అభి ఫోటో అయితే గోడకు ఉంటుంది. ఇక ఆ ఫోటో ముందైతే బాబీని అక్కడ నిలబెడుతుంది. ఇక బాబీ అయితే ఆ ఫోటో అక్కడ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక ఏంటి మా నాన్న ఫోటో ఇక్కడ ఉందేంటి, అసలు మా నాన్న ఫోటో ఇక్కడికి ఎలా వచ్చింది అని చెప్పి బాబీ అయితే కీర్తిని అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న కీర్తి ఇలా అంటూ ఉంటుంది, మీ నాన్న ఎవరో కాదురా, నా సొంత అన్నయ్య అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే బాబీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అక్కడ ఉన్న కీర్తి ఇలా అంటూ ఉంటుంది, అవునరా నేను నీకు మేనత్తని అవుతాను, అభి అన్నయ్య నా సొంత అన్నయ్యరా, ఇన్నాళ్ళు మా అన్నయ్య కోసమే నేను బ్రతికాను, మా అన్నయ్య కోసమే నేను ఇక్కడికి వచ్చాను, తీరా చూస్తే మా అన్నయ్య ఇక్కడ లేడు, అన్నయ్య లేడు అని తెలిసిన తర్వాత నాకు కూడా చచ్చిపోవాలనిపించింది, కానీ నేను స్వర వదిన కోసం ఎదురు చూస్తూ ఉన్నాను, స్వర వదిన ఎక్కడ ఉందో ఏంటో అని చెప్పి మొత్తం అంతా కూడా వెతుకుతూ ఉన్నాను, కానీ నాకు ఎక్కడా కనిపించలేదు, ఆఖరికి ఈరోజే తెలిసిందిరా స్వర వదిన ఉందని, స్వర వదిన కొడుకు నువ్వని, మా అన్నయ్య కొడుకు అని నాకైతే అర్థమైంది, అందుకే నేను నిన్ను ఇక్కడికి తీసుకుని వచ్చి మొత్తం నిజం చెప్పాలని అనుకున్నాను రా అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే బాబీ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. Please subscribe our.